హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఈరోజైతే ములక్కాయ పులుసు చేస్తున్నా మా ఇంట్లో మధ్యాహ్నం. ఇంకా సాటర్డే స్పెషల్ అనమాట. తాలింపు వడియాలు ఉంటాయిగా, ఇవి అయితే మంచిగా ఇట్లా వేసుకోవాలి. రుచికి సరిపడా ఆయిల్ పోసుకొని ఇంకా మంచిగా తాలింపు వడియాలు కొంచెం మంచిగా వేగినాక ఒక కప్పు ఉల్లిపాయలు అయితే వేసుకోవాలండి. రెండు రెండు నుంచి మూడు పెద్ద సైజు ఉల్లిగడ్డలు అనమాట. ఆ తర్వాత కల్లుప్పు వేసుకోవాలన్నమాట, రాళ్ళుప్పు. ఉప్పు వేసుకోవడం వల్ల మంచిగా మగ్గుతాయి. ఆ తర్వాత ఎల్లిపాయలు ఒక పది రెబ్బలు ఒలిచి పెట్టుకొని వేసుకోవాలన్నమాట. ఇవన్నీ మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. మంచిగా మంట కొంచెం తక్కువ పెట్టుకొని చేసుకోవాలన్నమాట. ఉల్లిపాయలు వచ్చేసి మనకు మాడిపోకుండా ఆ తర్వాత పసుపు, పచ్చిమిర్చి ఇవన్నీ వేసి మంచిగా మగ్గించుకోవాలన్నమాట. ఇంకా మంచిగా మగ్గినాక ఆ తర్వాత టమాటాలు వేసుకోవాలి. రెండు పెద్ద సైజు టమాటాలు అనమాట. అవి కూడా మంచిగా మగ్గాలన్నమాట. ఇంకా మగ్గిన తర్వాత ములక్కాయలు వేసుకోవాలన్నమాట. ఇంకా ములక్కాయలు మన ఇష్టం అండి, ఎన్నైనా తీసుకోవచ్చు, కూరని బట్టి ఉంటుంది అనమాట. ములక్కాయలు కూడా మంచిగా పచ్చి వాసన పోయే వరకు మంచిగా ఒక ఫోర్ మినిట్స్ వరకు మనం అట్లనే ఫ్రై చేసుకొని ఆ తర్వాత మనం కారం అనేది వేసుకోవాలన్నమాట. ఇంకా పులుసు పోస్తాం కాబట్టి కారం వచ్చేసి చూసి వేసుకోండి. నేనైతే ఈ స్పూన్తో వచ్చేసి ఫైవ్ స్పూన్స్ అయితే వేసేసినండి. ఐదు స్పూన్లు వేసిన, చిన్న స్పూనే అనమాట. మంచిగా మొత్తం కలుపుకోవాలన్నమాట, అంతా కలిసేలాగా. ఈ కారం వచ్చి పచ్చివాసన పోయే వరకు ఒక ఫోర్ మినిట్స్ వరకు మంచిగా మంట తగ్గించి కారం వాసన పోయే వరకు మనం దీన్ని కూరను వచ్చేసి కలుపుతూ ఉండాలి. ఆ తర్వాత మంచిగా ఇట్లా మగ్గినాక కారం కూడా వాసన పోయినాక ఆ తర్వాత వాటర్ అనేది పోసుకోవాలన్నమాట. ముక్కలు మునిగేంత వాటర్ పోసుకోవాలి. ములక్కాయ ముక్కలు మంచిగా ఈ వాటర్లో ములక్కాయలు వచ్చేసి ఉడుకుతాయి అనమాట. మూత వేసుకోవాలి. మూత వేసుకున్న తర్వాత ములక్కాయల ముక్కలు మంచిగా ఉడుకుతుంటాయి అనమాట. మధ్యలో ఒకసారి ఇట్లా కలుపుకోవాలన్నమాట. ఇంకా ఆ తర్వాత ముక్కలు మంచిగా నైంటీ పర్సెంట్ ఉడికినాక మన చింతపండు పులుసు అనేది పోసేసుకోవాలి. ఇంకా పోసేసుకున్నామంటే ఒక టెన్ పర్సెంట్ వచ్చేసి మనకు పది నిమిషాలు మంట తగ్గించి పెడితే మనకి పులుసు అనేది చింతపండు వాసన పోయి ఈ ములక్కాయలు కూడా మంచిగా ఉడికి దగ్గరికి వస్తుంది అనమాట. ఇట్లా మంచిగా దగ్గరికి వస్తుంది పులుసు అనేది. ఇంకా లాస్ట్లో వచ్చి కొత్తిమీర వేసుకోవాలన్నమాట. సూపర్ టేస్టీగా ఉంటుందండి ములక్కాయ పులుసు, ఎంత బాగుంటుందో. కొంచెం మీకు ఇష్టమైతే కొంచెం బెల్లం వేసుకోండి లాస్ట్లో మనం ఆఫ్ చేసే ముందు, ఇంకా బాగుంటుంది అనమాట. నేను వేసిన. ఇంకా ఆ తర్వాత ఈరోజైతే మా మధ్యాహ్నం లంచ్ స్పెషల్ అయితే ఫస్ట్ అయితే రైస్ చూసిరుగా, ఇప్పుడైతే ములక్కాయ పులుసు అనమాట. వండేటప్పుడే మంచి వాసన వస్తుందండి, ఎంత బాగుంటుందో. నేనైతే ఈ పులుసులలో వేసే కారం అయితే మసాలా కారం అనమాట. అన్ని పప్పులు కలిపి మేము పట్టిస్తాం ఇంట్లో కూరల కారం. చెన్నైలో ఈ విధంగానే వంటలు చేసుకుంటారనమాట. కారంలో ఏమేం కలుపుతా అనేది కూడా నేను పెట్టానండి వీడియో, చూడండి మీకు ఇంట్రెస్ట్ ఉంటే. ఈరోజు వంట అయితే ఇదండి. మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.